Hi hello, welcome back to our channel Hithesh world. పెసర్లతో ఆకుకూరని మన కిచెన్లోనే ఎలా పెంచామో చూడండి, ఎంత హార్వెస్ట్ వస్తుందో. గుప్పెడు పెసర్లతో ఎంత హార్వెస్ట్ వస్తుందో చూడండి. మైక్రోగ్రీన్స్ అంటేనే స్ప్రౌట్స్ తర్వాత వచ్చే ఆకులనే మైక్రోగ్రీన్స్ అంటాం కదా. వీటిలో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయండి. వీటిని చాలా రకాల సీడ్స్తో పెంచుకోవచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. నేను మీరు కనుక ఫస్ట్ టైం మైక్రోగ్రీన్స్ పెంచాలనుకుంటే ఈ పేపర్లతో, ఇలా టిష్యూ పేపర్లతో పెసర్లని ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చండి. ఈ పెసర్లతో స్టార్ట్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఫస్ట్ మైక్రోగ్రీన్స్ స్టార్ట్ చేయాలనుకుంటే వీటిలో వీటితో స్టార్ట్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది, తర్వాత చాలా ఈజీగా అనిపిస్తుంది. తర్వాత ఫుల్ ప్రాసెస్ మీకు ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. నేను దీనికి నేను ఒక మన ఇంట్లో ఉండే ఒక కంటైనర్ తీసుకొని దానికి నేను ఒక పే పేపర్స్ని చివరన అడుగున మేము పే పేపర్ని అమరుస్తున్నానండి. మనకు కొంచెం ఒక థిక్ లేయర్ ఫామ్ అయ్యేటట్టు ఒక టూ పేపర్స్ పెట్టేసుకున్న తర్వాత దానిపై నేను టిష్యూ పేపర్ని పరుచుకుంటున్నానండి. ఎందుకంటే మనం సాయిల్లో సాయిల్లో పెంచుతలేం కాబట్టి మనం ఇట్లా మనం ఒక లేయర్ ఫామ్ చేస్తే మనం వాటర్ ఇస్తే అది కొంచెం మనకు వెట్గా ఉండేటట్టు, మన గింజలకి స్ప్రౌట్స్ వచ్చే వరకు వెట్టి వెట్టి వెట్టిగా ఉండేటట్టు మనకి అది చూసుకుంటుందండి. అందుకే మనం కొంచెం స్ట్రాంగ్గా అంటే థిక్ లేయర్ని ఫామ్ చేయేటట్టు ఫామ్ అయ్యేటట్టు పేపర్స్ని పెట్టుకున్నానండి. ఇలా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా నేను రెండు పేపర్స్ దానిపైన టిష్యూ పేపర్స్ పరుచుకున్న తర్వాత వాటర్ వేసుకుంటానండి. వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటాను. మనకు వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మనము వాటికి మొలకల్ని అందులో పరిచిన తర్వాత వాటర్ మనకు స్ప్రింకిల్ చేసేంత మాత్రమే పడుతుందండి, ఎక్కువ వాటర్ పడదు. మనకు ఎప్పుడైనా గ్రీన్ లీవ్స్ వచ్చిన తర్వాత వాటర్ కన్సంప్షన్ ఎక్కువ పెరుగుతుంది అని అప్పుడు చూసుకోవాలి ఎక్కువ. ఇలా అందులో వాటర్ వేసేసిన తర్వాత నేను ఆ పేపరు అండ్ టిష్యూ పేపర్ తరిచేటట్టు చూసుకొని దాన్ని డ్రైన్ అవుట్ చేసేసుకుంటున్నానండి. అసలు మైక్రోగ్రీన్ టూ లీవ్స్ ఉన్నప్పుడే హార్వెస్ట్ చేస్తాం కదండి. ఇది ఒక పెద్ద మొక్కలతో పోలిస్తే ఇందులో ఫార్టీ పర్సెంట్ ఎక్కువ న్యూట్రిషన్స్ వాల్యూ ఉంటాయి వాల్యూస్ ఉంటాయండి. ఎక్కువ మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడంలో, వెయిట్ కంట్రోల్ ఉంచుకోవడంలో ఉపయోగపడుతుంది. చూడండి, పెసర్లు నేను ట్వెల్వ్ అవర్స్ నానబెట్టానండి. ఇది డైరెక్ట్ వేయొద్దు, నానబెట్టేయాలి. సో ఓవర్ నైట్ సోక్ చేశాను ట్వెల్వ్ అవర్స్. చేసేసిన తర్వాత దాన్ని ఆ ట్రేలో మనకు టిష్యూ పేపర్ కనిపించకుండా ప్యాక్ చేసుకోవాలండి సింపుల్గా, అంతే. ఆ టిష్యూ పేపర్ పైన ఈవెన్గా పరుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా పరుచుకోవాలి. వీటిని మనము ఆమ్లెట్లో యూజ్ చేసుకోవచ్చు, సలాడ్గా యూజ్ చేసుకోవచ్చు, దాల్ చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు, చిన్న పిల్లల్లాగా వీటిని మనం పెంచుకోవచ్చు అంటే ఇంట్లోనే.
చూడండి, వాటిని మనం ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకున్నాను కాబట్టి దానిపైన ఒక దానిపైన మూత పెట్టేసుకొని లిడ్ పెట్టేసి క్లాత్ కప్పుకుంటే కప్పేసుకొని మనం కిచెన్లోనో ఏదో ఒక చోట పెట్టుకోవాలండి. ఇలా క్లాత్ కప్పాను చూడండి, అలా క్లాత్ కప్పేసి ఇంట్లోనే ఏదో ఒక మూలన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే రోజు చూడండి, నెక్స్ట్ డే రోజు వరకు వెయిట్ చేసి నెక్స్ట్ డే రోజు అప్డేట్ చూడాలండి. అప్డేట్ ఎలా ఉంటుందో అవిటి స్ప్రౌట్స్ రావడం స్టార్ట్ అవుతాయి చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ డే ఎలా ఉంటుంది చూడండి. నెక్స్ట్ డే రోజు స్ప్రౌట్స్ వచ్చాయి చూడండి. జర్మినేషన్ కూడా పెసర్లకి చాలా ఈజీగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుందండి. అంటే మనం ఏవైతే వాడుతామో సీడ్స్ అవి మనం పాతవి తీసుకోవద్దండి, కొత్త సీడ్సే తీసుకెళ్ళ తీసుక తీసుకోవాలి. మనం స్ప్రౌట్స్ చేసుకుంటప్పుడు, సోక్ చేసుకుంటప్పుడు మనం వాటర్ జల్లేసుకోవాలి. వాటర్ స్ప్రింకిల్ చేసేసుకొని, యాక్చువల్లీ వాటర్ ఏంటంటే మనము వాటికి స్ప్రౌట్స్ నానేటట్టుగా, మళ్ళీ ఆ టిష్యూ పేపర్ నానేటట్టు మాత్రం చల్లుకుంటే సరిపోతుందండి. మళ్ళీ డ్రైన్ అవుట్ చేయండి. నేను డ్రైన్ అవుట్ చేశాను, డ్రైన్ అవుట్ ఏం చేయకండి, ఎందుకంటే అవి లూజ్గా ఉంటాయి కాబట్టి అవన్నీ వచ్చేస్తాయి. అలా ఏం చేయకండి. జస్ట్ ఏంటంటే ఆ స్ప్రౌట్స్ అండ్ టిష్యూ పేపర్ తడిచేటట్టుగా చల్లేసేయండి, వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి, అంతే, అదే సరిపోతుంది. మనం ఎక్కువ వాటర్ చల్లి డ్రైన్ అవుట్ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. ఇది ఒకటి చూసుకోండి. జస్ట్ వేలు తడిచేటట్టు పోస్తే సరిపోతుంది. మనకి ఇది ఆమ్లెట్ దోశ అని చెప్పాను, సలాడ్లో కొంచెం వేసుకున్నా తినొచ్చు అని చెప్పాను కండి. చాలా బాగుంటుందండి. మేము చాలా రోజులు నుంచి పెడుతూనే ఉన్నాం. మేము దీన్ని హైడ్రోపోనిక్ మెథడ్లో పెంచుతున్నాం కదండి. మేము ఇంతకు ముందు కూడా నేను ఇప్పుడు టిష్యూ పేపర్ కాకుండా వాటర్ మొత్తంలో పెంచాను కదా, ఆ టైంలో కూడా అప్పటి నుంచి మేము ఈజీగా వస్తాయి కాబట్టి పెసర్లని మేము యూజ్ చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్క దాంట్లో ఏంటంటే మనం జస్ట్ కొత్తిమీర ఎలా అన్నిట్లలో వేసుకుంటామో దీన్ని కూడా అలా వేసేస్తున్నామండి. ఇలా మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ దాన్ని లిడ్ పెట్టేసుకొని మళ్ళీ క్లాత్ కప్పి మళ్ళీ కిచెన్లో ఏదో ఒక చోట పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ డే రోజు మళ్ళీ నెక్స్ట్ డే రోజు చూడాలండి స్ప్రౌట్స్ ఎలా వచ్చాయో చూడండి. ఫుల్ స్ప్రౌట్స్ ఈజీగా వచ్చేస్తే ఫుల్ ఫుల్ స్ప్రౌట్స్ వచ్చాయండి. ఈరోజు కూడా మళ్ళీ సేమ్ మనం వాటర్ చల్లుకోవాలి, డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు నేను డ్రైన్ అవుట్ చేశానండి, మీరైతే మాత్రం జస్ట్ ఆ స్ప్రౌట్స్కి తడిచేటట్టుగా ఆ టిష్యూ పేపర్ తడిచేటట్టుగా చల్లుకొని వదిలేయండి, అంతే. డ్రైన్ అవుట్ చేయకండి, అవసరం లేదు ఇప్పుడు డ్రైన్ అవుట్ చేయడం. కొంచెం పెద్దగా అయిన తర్వాత అవి కొంచెం ఆ రూట్ సిస్టమ్ కొంచెం గట్టి అంటే బిగుతుగా అయినాక మనం వాటర్ చల్లుకొని డ్రైన్ అవుట్ చేయడానికి వీలు ఉంటుందండి.
నెక్స్ట్ డే రోజు చూడండి, థర్డ్ రోజు, ఈ థర్డ్ డే రోజు అన్నీ కొంచెం గ్రీనిష్గా మారుతుందండి. అలాంటప్పుడు ఇప్పుడు ఆ స్ప్రౌట్స్ బయటకు వస్తున్నప్పుడు మనం కొంచెం ఒక వన్ మినిట్ ఇట్లా వన్ మినిట్ పొద్దున్న సాయంత్రం ఇలా తట్టాలండి కింద నుంచి. ఎందుకంటే ఏమన్నా ఒక స్ప్రౌట్స్ రావడానికి ఇబ్బంది ఏమైనా ఉన్నప్పుడు అది ఫ్రీ అవుతుంది. ఇలా తట్టాలి. ఇలా వన్ మినిట్ చేస్తుండాలండి. చేసిన తర్వాత ఇప్పుడు స్ప్రౌట్స్ వచ్చేది ఇప్పుడు గ్రీన్గా మారుతుంది కాబట్టి మనం దీన్ని వన్ అవర్లో ఎండలో పెట్టాలండి. మార్నింగ్ మార్నింగ్ అన్న ఈవినింగ్ అన్న హాఫ్ షేడెడ్ ఎండ ఉన్నా కానీ దాంట్లో పెట్టేసేయాలండి. ఇలా సేమ్ ప్రాసెస్ నేను ఫైవ్ డేస్ కంటిన్యూ చేశానండి. చూడండి ఎలా గ్రో అయిందో, పెసర్లు ఫుల్గా గ్రో అయిపోయాయండి. ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నానండి సిక్స్త్ డే రోజు. జస్ట్ ఏంటంటే వాటర్ వాటర్ స్ప్రింకిల్ చేసుకోవడం, మళ్ళీ వన్ అవర్ ఎండలో పెట్టడం, మళ్ళీ ఇంట్లో ఇంట్లోనే ఇండోర్లో ఏదో కిచెన్లో ఏదో ప్లేస్లో పెట్టడం. చూడండి ఎంత గ్రో అయ్యి, ఎంత అసలు ఆ టిష్యూ పేపర్ ఆ కవర్తో సహా బయటకు వచ్చేసిందండి. ఎంత గ్రీనిష్గా, ఏం కెమికల్ లేకుండా, వితౌట్ కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ ఏం వాడకుండా జస్ట్ వాటర్ తోటే మనకు అది ఎంత ఫ్రెష్గా ఉందంటే చాలా ఫ్రెష్గా ఉందంటే అలాంటి మనం ఎక్కడ మార్కెట్లో కూడా ఎక్కడ చూడం అంత ఆ ఆకుకూర అంత ఫ్రెష్గా ఉంది, చాలా ఈజీగా. ఎందుకంటే మీకు ప్రాసెస్ నేను డే వైజ్గా అన్ని మీరు రెగ్యులర్గా నేను ఆ వీడియోస్ అన్ని చూస్తున్నారు, డే వైజ్గా సేమ్ అదే విధంగా చేశాను. ఏంటంటే కొంచెం స్ప్రౌట్స్ ఎక్కువ వచ్చి వీలు కాక ఇబ్బంది ఉన్నప్పుడు జస్ట్ తట్టడం వన్ మినిట్ అదొకటి ఉండి, వాటర్ ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు గ్రీన్గా గ్రీన్ లీవ్స్ వచ్చిన తర్వాత వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాయి కాబట్టి వాటర్ ఫుల్ చేసేసిన తర్వాత డ్రైన్ అవుట్ చేసేసేయాలండి. డ్రైన్ అవుట్ కంపల్సరీ చేసేసేయాలి. ఎందుకంటే ఫుల్ వాటర్ చేస్తే ఫంగస్ ఏమన్నా ఉన్నా కానీ అది పోతుంది. పోసేసి ఎండకు పెట్టేసి మళ్ళీ ఇండోర్లో ఇంట్లోనే పెట్టేసుకోవాలండి. చూడండి నేను హార్వెస్ట్ చేస్తున్న ఆ టిష్యూ పేపర్ని బయటకు తీసేసాను. అంతా ఇట్లా చాలా మంచిగా ఆడుకోబుద్ది అయిందండి. అంత చాలా చాలా మంచిగా ఉంది. కొంచెం ఇంట్రెస్ట్ శ్రద్ధ ఉంటే చాలండి, పిల్లలు పెంచుకున్నట్టు పెంచుకోవచ్చు మనం ఇంట్లోనే. చాలా మంచిగా అనిపించింది, హార్వెస్ట్ చేశాను. అది అసలు ఏంటంటే గుప్పెడు గుప్పెడు పెసర్లండి అంతే. చాలా మంచిగా అనిపించింది. వీటిని మనం ఫుడ్లో యూజ్ చేసుకుంటే అసలు బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటూ ఉండదంటండి. Weight loss, weight weight control ఉంచుకోవడంలో ఉపయోగపడుతుందంట. అసలు ఇలాంటివి మనం పెంచుకోవడం చాలా నెసెసరీ అండి ఇప్పుడున్న బిజీ లైఫ్స్లో. మనం ఆకుకూర మా ఆకుకూరలు పండించుకో తెచ్చుకోవడం అవి ఎంతవరకు కెమికల్స్ వేస్తారో తెలియదు, కానీ ఇవి న్యాచురల్గా అసలు మన ఇంట్లోనే డైలీ ఒక టెన్ మినిట్స్ అండి దీనికి వరకు మనం ఆ టెన్ మినిట్స్లో రెగ్యులర్గా మనం ఇవే తినకపోయినా కానీ అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని మనం టైం పాస్ కూడా అవుతుంది. టైం పాస్ కానప్పుడు ఇలా వాటర్ ఇచ్చుకోవచ్చు. అది కొంచెం దానికి ఒక టెన్ మినిట్స్ కేటాయిస్తే సరిపోతుందంటే డేలో అంతే. పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఈవినింగ్ వచ్చిన తర్వాత జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేను ఫుల్ హార్వెస్ట్ చేసేసాను. హార్వెస్ట్ చేసేసి దాన్ని అలానే పెట్టానండి. మళ్ళీ కటింగ్ చేశాను కదా, అంతా హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని అదే బాక్స్లో పెట్టి వాటర్ చల్లేసాను. మళ్ళీ ఏంటంటే అవి స్ప్రౌట్స్ ఇంకా చివర్లో ఇంకేమైనా రాని ఉంటే అవన్నీ ఫుల్ ఫుల్ కవర్ అయ్యాయండి. ఇప్పుడు నేను మా ఇంట్లో ఇంకా ఉంది అట్లనే, మళ్ళీ హార్వెస్ట్కి వచ్చేసింది, అంత వచ్చింది అసలు. మళ్ళీ తీసేసి దాన్ని మనం ఏదైనా కాంపోస్ట్లో వేసేసుకుంటాము మామూలుగా, కానీ ఫుల్ వచ్చేసిందండి. చూడండి ఎంత ఉలవలు ఎలా పెసర్లు ఆకు ఎంత వచ్చేసిందో. ఇప్పుడు నేను జస్ట్ అది స్టోర్ చేసేసుకుంటున్నానండి. మనం ఎప్పుడు అవసరం ఉంటే కొత్తిమీర ఎలా వాడుకుంటామో అలా కూడా వాడుకుంటాం కాబట్టి అది స్టోర్ చేసేసుకొని పెట్టాను. ఇంతకుముందు నేను చాలా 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 ఎక్కువ పెట్టానండి ఈ పెసర్లోని, ఇప్పుడు కొంచెమే పెట్టేసుకుంటున్నాను. అంటే సరిపో మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇది అయిపోయేసరికి ఇంకోటి వస్తుంది, అలా కొంచెం కొంచెమే పెడుతున్నాను. అంటే హార్వెస్ట్ అయ్యేలాంటి చూసుకుంటున్నాను. ఎక్కువ చేసుకుంటే మాకు మిగిలిపోతుందని ఇలా బాక్స్లో బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఫిఫ్త్ అండ్ సిక్స్త్ డేలో చూడండి ఎలా మైక్రోగ్రీన్స్ ఇవి పెసర్లు ఎలా స్ప్రౌట్స్ వచ్చాయో నేను లాస్ట్లో యాడ్ చేశాను క్లిప్స్ చూడండి. మీరు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Thanks అండి.